హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. సో తిరుపతికి అయితే వచ్చేసామన్నమాట. నేను ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి కూడాను ఇంకా వీడియో అనేది ఏమీ షూట్ చేయలేదండి. సో కరెక్ట్గా టైం అయితే చూసారు కదా, 1:36 అవుతోందనమాట. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, సరిగా కనిపించట్లేదు. సో కరెక్ట్గా 1:36 అయ్యిందండి, అర్ధరాత్రి అనమాట. మేము కరెక్ట్గా ఇంటి దగ్గర అయితే ఒక 10:40 11కి అంతా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మాకు ఆటో వాళ్ళకి కాల్ చేస్తే అందరూ కూడా పడుకుండిపోయారనమాట. సో ఎవరు కూడా రాలేదు. అండ్ ఈ టైంలో రామన్నారు, కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదన్నమాట కొంతమంది అయితే. అంటే ఒక మనం కొంచెం టౌన్కి దూరంలో ఉన్నాం కాబట్టి తెలిసిన ఆటో వాళ్ళు కొంచెం అట్లా కాంటాక్ట్ నెంబర్స్ పెట్టుకొని ఉంటాం కదా. సో ఎవరికి కాల్ చేసినా కూడా ఇంకా లిఫ్ట్ చేయలేదు. ఇంకా లిఫ్ట్ చేసిన వాళ్ళైతే ఈ టైంలో లేదన్నా ఆటో నిలిపేశామని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. సో ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చేది కదా, మరీ లేట్ అయిందంటే అర్ధరాత్రిలో ఎందుకులే నడిచి వెళ్ళడము అని చెప్పేసి మేమైతే కొంచెం అక్కడక్కడ టౌన్లో ఏంటంటే ఒకరిద్దరు తిరుగుతూ ఉంటారనమాట. సో ఆ టైంలో అయితే మేము బయలుదేరిపోయాము. ఒక 11కి అంతా బస్ స్టాప్కి వచ్చేసాము. కర్ణాటక బస్ అయితే వచ్చిందండి, బెంగళూరు బస్ అయితే. సో అది ఎక్కేసామన్నమాట పలమనేరులో. ఇంకా అక్కడ నుంచి కూడా డైరెక్ట్ నాన్ స్టాప్గా తిరుపతికి అయితే వచ్చేసాము. సో కరెక్ట్గా 1:30కి అంతా కూడా దించేశారనమాట తిరుపతిలో అయితే. మనకేంటి ప్రాబ్లం అంటే చిత్తూరులో మనకి ట్రైన్ ఉంటే ఇంకా బెస్ట్ అనమాట. కానీ చిత్తూరులో ఉంటే కనుక మనం అర్లీ మార్నింగ్ ఒక 3కో 4కో బయలుదేరి వచ్చింటే సరిపోయేది. కాకపోతే మనకి తిరుపతిలో ట్రైన్ బుక్ అవ్వడం వల్ల ఇంకా కొంచెం అంటే మనకి కొత్త కదండి, తెలియదు కదా, విజయవాడకి ఫస్ట్ టైం వెళ్తున్నాం మనము. సో కొంచెము 1 అవర్ 2 అవర్స్ ముందుగా మనం అట్లా ప్రిపేర్గా ఉన్నామంటే ఏ ప్లాట్ఫామ్ ఏంటి అనేది మనం చెక్ చేసుకోవడానికి కనుక బాగుంటుంది. ఒక్కొక్కసారి ప్లాట్ఫామ్స్ మనకి ఇచ్చిన ప్లాట్ఫామ్స్లో రాదనమాట, మారిపోతూ ఉంటాయి. వాళ్ళు అక్కడ అనౌన్స్ చేసేదాన్ని బట్టి మనం వెళ్ళాల్సి ఉంటుంది. మనకేమో 3వ ప్లాట్ఫామ్ అని ఇచ్చారు టికెట్లు అయితే, కాకపోతే 6లో వచ్చిందనమాట. అంటే 6వ ప్లాట్ఫామ్లో మనకి ట్రైన్ అయితే వచ్చింది విజయవాడది. సో ఇంకా అట్లయితే మేము బస్ స్టాప్ దగ్గర నుంచి కూడాను ఇంకా నడుచుకుంటూ అయితే రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. దగ్గరే అండి, ఆటోలు కూడా ఉన్నాయి. కాకపోతే ఆటోలకి ఎందుకులే నడిచే వెళ్దాము, బాగుంది కదా నైట్లో లైటింగ్ అంతా అని చెప్పేసి ఇంకా మేమైతే మాట్లాడుకుంటూ
వర్షం బట్టి ట్రైన్ పోతుందమ్మా.
వర్షం పడినా పోతుంది, పోతుంది
వెళ్తున్నాము.
అంటే కనుక అయ్యో
పోతుంది,
కరెంట్ ట్రైన్లు ఉంటాయి కదా.
అన్నీ పోతుంది. తిరుపతి అంతా మందే ఫ్రెండ్స్. స్వామి ఏ గుడి కదా, అమ్మవారి గుడి, మొక్కోండి. సో టెంపుల్ ఉంది, బాగుంది, ఓకేనా? ఇప్పుడైతే మనం వెళ్దాం. ఓకే, ఓకే.
సో ఇంకా అక్కడ మా అమ్మాయికి ఒక పిచ్చి డౌట్ వచ్చిందండి, వర్షం పడితే ట్రైన్ పోతుందా అనేసి అడుగుతుంది. నిజంగా బాగా నవ్వొచ్చిందనమాట నాకు. ఇప్పటికీ ఒక 3-4 టైమ్స్ ఏమో ట్రైన్లో వెళ్ళాం, కానీ చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి ఇలాంటి అంటే ఐడియాస్ డౌట్లు వస్తూ ఉంటాయన్నమాట. సో ఇంకా తిరుపతి రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ మీకు తిరుపతి అనే బోర్డు చూపించాను కదా, ఇంకా అది రైల్వే స్టేషన్. మనం బ్యాక్ సైడ్ ఉన్నాము, ఇంకా లోపలికైతే వెళ్ళాలి. సో ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వచ్చేసరికి ఇంకా మా పిల్లలైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయారంటే, ఎంత కానీ అంటే ఇలాంటివన్నీ కూడా పెద్దగా అలవాట్లేదనమాట. మేము ఎప్పుడు ట్రైన్లోనే వెళ్ళి ట్రైన్లో వచ్చేవాళ్ళం కాదు కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళు.
ఏ సైడ్ రామ్మా, ఆ వార్లో పోదు ఈ పక్కన. ఏడుండాల్సింది ఏడ వెళ్దాం పద నిదానంగా. హాయ్ ఫ్రెండ్స్, సో మేమైతే ఇది సెకండ్ టైం అనమాట ఇక్కడికి రావడం అయితే తిరుపతి రైల్వే స్టేషన్కి. సో చాలా టైమ్స్ అయితే ట్రైన్కి వెళ్ళాం, కానీ కాకపోతే ఏదో తెలియని ఒక టెన్షన్ అనమాట నాకు.
అది ఎదురుగానే ఉంది ట్రైన్. అది కూడా ఎదురుగానే ఉంది ట్రైన్.
సో ఇప్పుడైతే మేము ప్రజెంట్ ఇక్కడ కూర్చున్నాము.
ఎప్పుడు పోతుంది?
కాకపోతే ఏంటంటే మనకి అటుపక్క వెళ్ళాలన్నమాట.
ఆ రెండు జాయింట్.
సో అక్కడికైతే మనం వెళ్ళాలి.
అదేం ట్రైన్ హైదరాబాద్ హైదరాబాద్
అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళిపోయి మన ప్లేస్లో మనం కూర్చున్నాం అనమాట.
9 గంటలకు పోతుంది కదా. మా ఆ ట్రైన్ హైదరాబాద్ నుంచి 9కి పోతుంది కదా.
సో ఇక మీరు నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, మేమైతే తిరుపతి టు ఆదిలాబాద్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మనం ఇప్పుడు దీంట్లో అయితే విజయవాడకి వెళ్తున్నాం. ఈ ట్రైన్ అయితే ఎర్లీ మార్నింగ్ 5:45కి అయితే ఉంది. సో మళ్ళీ టైమింగ్ చేంజ్ చేశారులేండి, అది తర్వాత చెప్తాను మీకు. ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ వరకు మేము వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. అంటే మేము కొంచెం ఎర్లీగా వచ్చేసాం కదా. మనము ఒకవేళ చిత్తూరు తిరుపతి అయితే మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు అట్లా వస్తే సరిపోయేది. బట్ మనం పలమనేరు నుంచి రావాలి అండ్ బస్సులో ఒకవేళ కరెక్ట్గా దొరకకపోతే అంత టైంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా, మళ్ళీ ట్రైన్ మిస్ అయిపోతామేమో అన్న ఒక భయంతో మేము ఒక 2 అవర్స్ ముందుగానే బయలుదేరేసామన్నమాట పలమనేరులో. ఇంకా బయలుదేరి బస్ స్టాప్కి వచ్చేసరికి లక్కీగా మనకి కర్ణాటక బస్ అయితే రావడం వల్ల అది కూడా ఎక్స్ప్రెస్ వచ్చిందనమాట మనకి, బెంగళూరు కర్ణాటక బస్సు. సో అది ఎక్కడం వల్ల ఏంటంటే అసలు తెలియకుండానే తిరుపతికి తీసుకొచ్చేసారనమాట. జర్నీలో ఉన్నట్లు ఫీలే రాలేదు మాకైతే. ఒక 3 అవర్స్ 4 అవర్స్ పట్టిపోతుంది అనుకున్నాం. ఒక కరెక్ట్గా మేము 11కి అట్లా ఎక్కామనుకుంటా, 11, 11:10కి అట్లా ఎక్కేసరికి ఇంకా కరెక్ట్గా 1:30కి అంతా కూడా తీసుకొచ్చి మమ్మల్ని తిరుపతిలో దించేశారు. ఇంకా అక్కడ నుంచి కూడాను మేము ఒక 3 అవర్స్ ఏమో వెయిట్ చేసామండి. ఇక్కడ మేము చూపించాను కదా స్టెప్స్ దగ్గర, అక్కడ కూర్చొని ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలు అయితే నిద్ర వస్తుందంటే అట్లా ఒళ్ళో పడుకొని పెట్టుకోవడము, ఒక చిన్న షాలో లాగా ఒకటి తీసుకొని వెళ్ళున్నాను.
ఇంకా దాన్ని పిల్లలకి కప్పేసి అట్లా కాసేపు ఒకరు, ఇంకొక కాసేపు ఇంకొకరు అట్లా నిద్రపోయారు. ఇంకా మా వారైతే అస్సలు నిద్రపోలేదండి, నైట్ అంతా కూడా మేల్కొని ఉన్నారనమాట. ఇంకా మేము ముగ్గురం పడుకొని ఉన్నామన్నమాట. అంటే నేను ఎక్కువసేపు పడుకోలేదు, కాసేపు అట్లా పడుకున్నా. ప్రియా అయితే అస్సలు నిద్రపోలేదన్నమాట. బాంధవ్య నిద్రపోయింది, ప్రియా జస్ట్ కాసేపు అట్లా నా వల్ల పడుకొని నిద్రపోయింది. ఇంకా 5:45కి రావాల్సిన ట్రైన్ అయితే కరెక్ట్గా 6:20కి వచ్చింది. అది కూడా ఇక్కడ వస్తూ ఉందన్నమాట. మేము ఇంకా మాకు 6వ ప్లాట్ఫామ్ అని చెప్పారు, ఇంకా అక్కడికైతే వచ్చేసాము.
Good morning.
Daddy పేరు రాజ్ అమ్మ.
సో మన ట్రైన్ అయితే అక్కడ వస్తుంది,
ఆడ ఉల్టా పుల్టాగా వస్తాను గైస్.
ఎక్కడ కనిపించింది,
జూమ్ చేయి, జూమ్ చేయమా.
అక్కడ వస్తా.
ఆడ ఉల్టా పుల్టాగా వస్తుంది గైస్ ఆ ట్రైన్. వెనకాల రావు లిపిడి కొలిపిడికి
సో ఇప్పుడైతే మనం ట్రైన్ ఎక్కేద్దాం.
మళ్ళీ
అదైతే రివర్స్లో వస్తుంది.
సో ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. మేమైతే ట్రైన్లోకి వచ్చేసి మన సీట్స్ ఎక్కడున్నాయో చూసుకొని అయితే ఇంకా అక్కడ మన ప్లేస్లో మనం కూర్చునేసాము. ఇంకా కూర్చున్న వెంటనే ఇంకా టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. సో నేనైతే ఇంకా థైరాయిడ్కి ట్యాబ్లెట్ అది వేసుకున్నాను కాబట్టి నాకు కొంచెం బాగా ఆకలేసేస్తూ ఉన్నదనమాట. నైట్ వేరే నేను ఫుడ్ సరిగా తినలేదు. సో ఇంకా నైట్ అంతా కొంచెం నిద్ర లేదు కాబట్టి కడుపులో ఏదో లాగుంది, కడుపులో మంటగా ఉందన్నమాట. నాకు ఆకలిగా అనిపిస్తూ ఉన్నింది. ఇంకా పిల్లలు అయితే మాకేం వద్దు ఇంత పొద్దు పొద్దున అన్నారు. పొద్దు పొద్దున అంటే ఒక 6:30 6:40 ఆ టైం అనుకోండి అప్పుడు అనమాట. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వలేదు కానీ జస్ట్ ఇంకా ఆగి ఉంది. ఇంకా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సీట్స్ అయితే చూసుకుంటూ ఉన్నారనమాట. సో మేమైతే D6లో బుక్ చేసుకున్నాము 4 సీట్స్ అయితే. సో మనకి ఇక్కడ 3 సీటర్స్ కాబట్టి 2 ఫ్రంట్, 3 ఫ్రంట్, 1 బ్యాక్ అనమాట. బట్ ప్రజెంట్ అక్కడ ఎవరు కూడా బుక్ చేసుకున్న వాళ్ళు రాలేదు కాబట్టి మేమిద్దరం ఇక్కడ విండో సీట్ కావాలని చెప్పేసి మా చిన్నమ్మాయి మా ఆయన వెనక కూర్చున్నారు. మళ్ళీ
సో మేమైతే ట్రైన్ ఎక్కేసాం ఫ్రెండ్స్. D6 అనమాట మాది. 76, 77, 78, 79, 4 సీట్స్ మావి. విండో సీట్స్ తీసుకున్నాం రెండు అయితే, పిల్లలు కంఫర్టబుల్గా ఉంటారని చెప్పేసి వేడికి దానికి. సో ఇంకైతే ఇప్పుడే టిఫిన్ కూడా తీసుకునేసాము. ఇంకైతే మనం vijayawada వెళ్ళిన తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ మాట్లాడుకుందాం, ఓకేనా? సో ఇప్పుడైతే స్విచ్ ఆఫ్ వస్తుందా? సో ఇప్పుడైతే మేము టిఫిన్ తీసుకున్నాను. సో దోశ అయితే తీసుకున్నా, ఎలా ఉంటుందో తెలీదు. ఆల్రెడీ ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ చేసాము, టిఫిన్ ఏం బాగాలేదన్నమాట. అప్పుడు నైట్ చపాతీ ఏదో తీసుకున్నాం. సో ఇప్పుడు దోశ అనమాట, చూద్దాం ఎలా ఉంటుందో, ఓకేనా?
నేనైతే ట్రైన్‌లో ఫుడ్ తినడం అన్నది ఇది సెకండ్ టైం అండి. మీకు తెలిసే ఉంటుంది. నేను నెల్లూరు వెళ్ళినప్పుడు నైట్‌లో వెళ్ళాం కదా! మేము నైట్ జర్నీ చేసేటప్పుడు చపాతీ ఏదో తీసుకున్నాము. అసలు ఇంక జన్మలో ట్రైన్ ఫుడ్డే తినకూడదన్నంత కోపం వచ్చిందనమాట. అంటే అంత బాలేదండి. ఆ రోజు తీసుకున్న చపాతీ గానీ, సాంబార్లు గానీ ఏదోలాగున్నిందనమాట. అస్సలు ట్రైన్ ఫుడ్ చాలా వరకు చాలామందికి నచ్చదు. ఇంటి నుండే తీసుకెళ్తారు. బట్ ఇంటి నుంచి తీసుకురావడానికి మేము అసలే తొందరగా బయలుదేరేసాము. దానికి తగ్గట్టుగా నైట్ అంతా ఫుడ్ ఎందుకు పెట్టుకోవాలి, తీసుకెళ్ళిన పెరుగన్నమో, లెమన్ రైస్, పులిహోర ఇవే కదా తీసుకెళ్తాము. ఎప్పుడు అవే ఎందుకులే, ఒకవేళ ట్రైన్లో తిందాము, లేకపోతే అక్కడెక్కడైనా తినేద్దాం అన్నట్లుగా మేమైతే వచ్చాము.
కానీ నోట్లో పెట్టుకుంటే పుల్లగా ఉందండి. అసలు దోశ తీసుకున్నాము, 2 దోశలేమో చిన్న చిన్నగా సెట్ దోశలాగా పెట్టారు. సాంబార్ అయినా కొంచెం బాగుంది కానీ దోశ అయితే నోట్లో పెట్టుకుంటే పుల్లగా ఉందన్నమాట. సో అస్సలు ఏం బాగాలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఏదోలాగా తీసుకున్నాం కదా అని నేను సగము, ఇంకా మా ప్రియా సగం తిన్నామన్నమాట. పెద్దమ్మాయి అస్సలు తిందు ఇలాంటివి, ఇంకా ఆయన కూడా తినలేదన్నమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇడ్లీ ఏదో తీసుకొని తిన్నారు ఒక 7:30 8కి అట్లా. నేనైతే 6:30కి అంతా తినేసాను. ఇంకా కరెక్ట్గా 6:45కి మనకి ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. సో మేమైతే ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట. కరెక్ట్గా ఒక 7 అవర్స్ దాకా పట్టింది అనుకుంటానండి. మార్నింగ్ 6:45కి మేము స్టార్ట్ అయితే కరెక్ట్గా మేము vijayawadaలో దిగేసరికి మధ్యాహ్నం ఒక 2:30 ఏమో, 2 2:30 అయ్యింది. మీకు అవన్నీ కూడా డీటెయిల్గా ఇది సపరేట్గా ఒక జర్నీ వ్లాగ్ లాగా పెట్టాను, మా ట్రైన్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని చెప్పేసి. సో ఇంకోటి చాలామంది చాలా డౌట్స్ అడిగారనమాట. అంటే మీరు ట్రైన్కి వెళ్ళారు కదా, ఏ రూట్కి వెళ్ళారు, ఎట్లా, ఎంత ఖర్చు అయిందని చెప్పేసి అవన్నీ కూడా మీకు ఇక్కడ నేను మాట్లాడుతూ చెప్తూ ఉంటానండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వినండి ఎవరైనా వెళ్ళాలనుకుంటే. ఇంక ఇక్కడైతే మా పిల్లలు చూసారు కదా, బాగా నిద్రపోతున్నారు. ఒకరు నిద్రపోయి లేచారంటే ఇంకొకరు నిద్రపోవడం, ఇట్లయితే ఫుల్ నిద్ర అనమాట వాళ్ళకి. నైట్ అంతా నిద్రపోలేదు కాబట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంత బయట నిద్రపోయినా మనం ఇంట్లో పడుకున్నంత తృప్తి రాదు కదండి. సో అట్లా నిద్రే సరిపోదన్నమాట ఈ జర్నీలు చేసేటప్పుడు, ఇదొక పెద్ద సమస్య. ఇంకైతే ఇక్కడ మా హస్బెండ్ వెనక కూర్చున్నారు. ఇంకా బుక్ చేసుకున్నారు కదా సీట్లు అయితే వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకా ఆయన అక్కడ కూర్చుంటే పిల్లల్ని నేను పెట్టుకొని అయితే ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఇంకా ప్రియా అయితే నిద్రపోతూ ఉంది. పెద్దమ్మాయి అయితే ఇంకా ప్రోగ్రామ్ ఏదో మొబైల్లో చూసుకుంటూ ఉందన్నమాట. కాసేపు నిద్ర వస్తే నిద్రపోవడం, మళ్ళీ లేవడం ఇట్లయితే ఉందన్నమాట. సో నేను కూడా పెద్దగా నిద్ర పట్టదండి నాకైతే, ఎందుకంటే పిల్లల్ని పెట్టుకుని ఉన్నాం కదా, కొంచెం టెన్షన్ అనమాట నాకు. సో ఇంకా నాకంటే ఎక్కువ జాగ్రత్త అండి మా హస్బెండ్ అయితే, ఇంకా కంటికి రెప్పలా చూసుకుంటూనే ఉంటారు. సో ఇంకా మొత్తానికైతే ఒక నెల్లూరు దాకా అయితే వచ్చామండి. ఇది నెల్లూరు రైల్వే స్టేషన్ అనమాట. అక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది కదా. సో ఇక్కడ నుంచి కూడా మీకు ఒక్కొక్క ఊరే చూపిస్తూ ఉంటాను. మధ్య మధ్యలో కాసేపు అట్లా పడుకోవడము, అట్లా ఒక 10 నిమిషాలు అట్లా పడుకోవడం, వీడియో మీద ఫోకస్ చేయలేదులేండి. నెక్స్ట్ అయితే నెల్లూరు తర్వాత కావాలన్నమాట ఇది. సో మేమైతే తిరుపతి టు ఆదిలాబాద్ ట్రైన్ అయితే బుక్ చేసుకున్నామండి, కృష్ణా ఎక్స్ప్రెస్ అనమాట. సో ఇందులో వచ్చేసరికి మనకి మా నలుగురికి కలిపి 700 అయిందనమాట టికెట్స్కి అయితే. కానీ ఏంటంటే బస్కి అయితే చాలా కాస్ట్ ఎక్కువ. ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేసేసాము, మాకు తెలియ తక్కువ పని వల్ల. అది మీరు చూడాలనుకుంటే ఏం జరిగిందని చెప్పేసి మీరు నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇందులో లెంత్ ఎక్కువ కాబట్టి అవన్నీ చెప్పడానికి కుదరదు. అండ్ నెక్స్ట్ అయితే కరెక్ట్గా మేము ఇంకా ఇది ఒంగోలు అనమాట. అక్కడ మీకు బోర్డు అయితే కనిపిస్తుంది కదా. సో తిరుపతి నుంచి తిరుపతి, తర్వాత వెంకటగిరి, గూడూరు, ఇంకా నెల్లూరు, కావలి, ఒంగోలు, ఇలా ఈ రూట్లో అయితే మేము వెళ్ళామన్నమాట. సో మంది పలమనేరు కాబట్టి పలమనేరు నుంచి కూడా మేము చిత్తూరులో ఉంటాయి ట్రైన్లు, బట్ ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ట్రైన్స్ అన్నీ కూడా బుక్ అయిపోయాయి కాబట్టి మేము ఇంకా తిరుపతి నుండి బయలుదేరాల్సి వచ్చింది. ఈ రూట్లో అయితే మేము vijayawadaకి వెళ్తామండి. సో ఇంకా ఇక్కడైతే మనకి ఒంగోలు దాటుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా స్నాక్స్ అవి తీసుకొచ్చారనమాట. అప్పటికే ఒక 11:30 అట్లా అయ్యి ఉండొచ్చేమో టైము, నాకు ఐడియా లేదు, నేను చూసుకోలేదు. సో సమోసాలు అవి తెస్తూనే ఉన్నారనమాట. అది కూడా ఫ్రెష్గా ట్రైన్లోనే చేసి వేడి వేడిగా తీసుకొస్తారనమాట. మనకేంటంటే ఫుడ్ కానీ వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి కూల్ డ్రింక్స్ దగ్గర నుంచి ఐస్ క్రీమ్స్, సమోసాలు, ఫుడ్ ఇవన్నీ కూడా మనకి స్టేషన్ అంటే రైల్లోనే ఉంటాయన్నమాట. సో అట్లా సమోసాలు అయితే తీసుకున్నారు మా పిల్లలు. 30 రూపీస్కి 6 ఏమో ఇచ్చారనమాట, చిన్న చిన్నవి. ఇంకా నేను కూడా ఒక 2 అయితే తిన్నాను, ఆకలిగా ఉందని చెప్పేసి. మార్నింగ్ దోశ బాగాలేదని సరిగా తినలేదు కదా, ఒక 2 తిన్నానండి. అదే మీకు అక్కడ చెప్తూ ఉన్నా, 2 మంత్స్ తర్వాత నేను బయట ఫుడ్ అనేది అంటే ఇట్లాంటి ఆయిల్ ఫుడ్ కానీ పానీపూరి, గోబీ, సమోసా ఇవన్నీ కూడా నేను డ్రాప్ చేశాను కదా డైట్ చేస్తూ. కాకపోతే ఇంకా తప్పలేదు, ఈరోజు ఆకలిగా ఉందని చెప్పేసి తీసుకున్నాం. సమోసాలు మాత్రం టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా సరే ఇంకా అవి తినేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాం. దాని తర్వాత అయితే వెళ్ళి ఇంకా ఫేస్ వాష్ అవి చేసుకొని వచ్చేసామన్నమాట. షింక్ అవి ఉంటాయి కదా వాష్రూమ్స్ అట్లా మనకి రైల్లోనే. సో అట్లయితే వెళ్ళేసి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని వచ్చాము. ఇక్కడ ఏంటంటే మా హస్బెండ్ నాకు ఇక్కడైతే 50K subscribers అయితే మనం యూట్యూబ్లో రీచ్ అయినందుకు గాను మా హస్బెండ్ చిన్న సెలబ్రేషన్ అనమాట ఇక్కడ. అది ఎలా సెలబ్రేట్ చేస్తారో ఇక్కడ చూడండి, మీరు కూడా నవ్వుకుంటారు. మజ్జిగ ప్యాకెట్స్ అయితే తీసుకొని ఇక్కడ మొబైల్ చూస్తున్నారనమాట. నేను అప్పటికి చూడలేదండి 50K అయ్యిందా లేదా అని చెప్పేసి. అప్పటికే ఒక హాఫ్ అన్ అవర్ ముందు చూసాను. ఇంకా 20 మెంబర్స్ 30 మెంబర్స్ తక్కువగా ఉన్నారనమాట. సర్లే ఆ లోపల కాసేపు అట్లా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా విండో సీట్లో కూర్చొని వీడియోస్ అవి షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట నేను. మా ఆయన అయితే 50K అయ్యేదాకా చూస్తూనే ఉన్నారంట, మొబైల్ తీసుకొని 50K అయిందా లేదా అయిందా లేదా అని చెక్ చేస్తూ ఉన్నారనమాట. నాకంటే ఎక్కువ ఆయనకే ఇంట్రెస్ట్ ఉండింది. సరే అని చెప్పేసి ఇంకా చూసేసి ఇక్కడైతే చూడండి నాకు పెరుగు మజ్జిగ ప్యాకెట్ ఇచ్చి 50K celebrations అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఇక్కడ నేను అందుకే లేచి చూస్తూ ఉన్నా అయ్యారా లేదా అని. సో చూసారు కదండి, నాకైతే పిచ్చ నవ్వొచ్చేసింది. హ్యాపీ ఒక పక్క అనమాట. అరే 50K మనం విజయవాడకి వెళ్తుంటే 50K reach అయ్యాము అన్న ఒక హ్యాపీ మూమెంట్. నాకేంటంటే ఇలాంటివన్నీ భలే సెంటిమెంట్గా పెట్టుకుంటానండి నేను. ఎక్కువగా దేవుని నమ్మేవాళ్ళు ప్రతిదీ సెంటిమెంట్గానే పెట్టుకుంటారు అనేది నా ఉద్దేశం అనమాట. నేను ఎక్కువగా దేవుని నమ్మడము, పూజలు ఎక్కువ చేస్తూ ఉంటాను కాబట్టి ప్రతిదీ అయ్యో ఇది దేవుడి వల్లనే ఇలానే జరిగిందేమో, ఇది ఇందుకే జరిగిందేమో, ఇలాంటి సెంటిమెంట్స్ ఎక్కువ అనమాట నాకు. ఇంకా అలాగైతే దగ్గర దగ్గర విజయవాడకు వచ్చేసాము. ఇక్కడ కృష్ణా బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ కృష్ణా నది అనమాట. ఇది ఏదో బ్రిడ్జో ఏదో అంటారండి, నాకు కూడా ఐడియా లేదు. బట్ విజయవాడకి ఈ ట్రైన్లో వచ్చిన వాళ్ళు కానీ బస్సులో వచ్చిన వాళ్ళు కానీ ఖచ్చితంగా ఇదైతే చూస్తారు కదా. సో మా అమ్మ అయితే చాలాసార్లు వచ్చింది కాబట్టి మాల వేసుకున్నప్పుడు టూర్ వచ్చింది, రీసెంట్గా కాశీకి వెళ్ళినప్పుడు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళు అమ్మ అయితే పదే పదే చెప్పి పంపించింది అనమాట. ఇంకా విజయవాడకి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక నది వస్తుంది బ్రిడ్జ్ కింద, సో అది చూడండి బాగుంటుందని చెప్పేసి మేమైతే అది గుర్తుపెట్టుకొనే వచ్చామన్నమాట, వీడియో షూట్ చేసుకోవాలి అని చెప్పేసి. నాతో పాటు మీ అందరూ కూడా చూస్తారు కదా అని. నేను ఇంతకుముందు చాలా టైమ్సే మీకు నేను చెప్పుంటానండి, నేను ఏది చూసి ఎంజాయ్ చేసినా కూడా అవన్నీ మీరు కూడా చూసి మీరు అంటే చాలా వరకు నేను కూడా కొన్ని ఇయర్స్ కోరిక అనమాట ఇట్లా vijayawada టెంపుల్కి రావాలని. ఎప్పుడు వీడియోస్లో అట్లా ఎవరైనా పెడితే చూసి నేను కూడా బాధపడేదాన్ని, అరే నేను ఎప్పుడు వెళ్తాను రా బాబు అని చెప్పేసి.
అలాంటిది ఇప్పుడు నేనే వచ్చాను కాబట్టి నాలాగా బాధపడే వాళ్ళు, నాలాగా అనుకునే వాళ్ళు, ఇట్లా ఇష్టం ఉండి కూడా రాని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో వాళ్ళందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారు నాతో పాటు అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రతి మూమెంట్ నేను వీడియో షూట్ చేసుకునేది దానికోసమేనండి. మన వీడియోస్ చూసే వాళ్ళు కొంతమంది ఏమో మీరు దేవుడు గుడికి వెళ్ళారా లేకపోతే వీడియో షూట్ చేసుకోవడానికి వెళ్ళారా అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారనమాట. నేను వెళ్ళేది భక్తితోనే వెళ్తాను, దేవుడిని చూడడానికి ఇంత ఖర్చు పెట్టుకొని వస్తామండి. కాకపోతే ఏంటంటే నేను ఒక్కదాన్నే చూస్తే ఏం బాగుంటుంది, నా family అనుకున్న మీరందరూ కూడా చూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా ప్రతి మూమెంట్ని వీడియో షూట్ చేసుకోవడం అనమాట. సో చూసారు కదా, ఇది కృష్ణా నది బ్రిడ్జ్ కిందనమాట. ఇంకా దాని తర్వాత ఇది ఒక చిన్న కలువలాగా ఉందనమాట. సో ఇది నాకు భలే అనిపించిందండి. ఏదో ఏమంటారు మనకి కేరళ ఆ టైప్లో ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. అందుకే ఈ క్లిప్ కూడా తీసుకున్నాను, భలే అనిపించింది నాకు ఇక్కడ. సో ఇంకా కాసేపట్లో అయితే మనం ట్రైన్ దిగిపోతున్నాము. సో ఇంకా కరెక్ట్గా మనము ఒక 2 ఆ టైంకి, అంటే 2, 2:10 ఆ టైంకి అట్లా మనము vijayawadaలో దిగిపోయామన్నమాట. ఇంకా అక్కడ నుంచి కూడా ఆటో మాట్లాడుకొని ఇంకైతే మనము రూమ్ తీసుకోవడానికి అయితే వెళ్ళాలి. సో ఇక్కడైతే చూసారు కదా, vijayawada జంక్షన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి. సో ఇదనమాట, మనం మొత్తానికైతే vijayawada రీచ్ అయిపోయామండి. నేనైతే first టైం అనమాట. నాలాగా ఫస్ట్ టైం వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ నా ఫేస్లో మీరు చూసినట్లయితే ఫుల్ హ్యాపీ అనమాట నేను. ఎందుకంటే లాంగ్ జర్నీ ట్రైన్లో చేయాలనేది చాలా ఇష్టం. సో లాంగ్ జర్నీ ట్రైన్లో చేసేసాము. దాని తర్వాత నాకెంతో ఇష్టమైన vijayawadaకు కూడా వచ్చేసాము. అండ్ చాలామంది మన ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది నేను స్టోరీస్ పెడుతూ ఉంటాను అనమాట. సో అవన్నీ చూసి నాకు చాలామంది ఇన్బాక్స్లో కామెంట్ చేశారండి, అరే మాది vijayawada సిస్టర్, మా ఇంటికి రండి అని ఒకరు, ఇక్కడ పలానా పలానా ప్లేసెస్ ఉన్నాయి వాటిని చూసుకొని వెళ్ళండి అని కొంతమంది, అలాగే టెంపుల్కి మేము వస్తాము మీరు ముందుగా ఇంటిమేట్ చేసింటే ఏమని కొంతమంది, ఇట్లా చాలామంది అయితే vijayawada వాళ్ళు పిలిచారండి ఇంటికి రమ్మని చెప్పేసి. బట్ రియల్లీ సారీ అండి మీ అందరినీ కూడా బాధ పెట్టుంటే, ఎందుకంటే మేము వెళ్ళిన పర్పసే వేరు, మాకు అక్కడ జరిగిందే వేరనమాట. ఏం జరిగిందనేది మీరు చూడాలంటే రేపటి వీడియో వరకు వెయిట్ చేయాల్సింది. ఆ టెన్షన్లో మేము వచ్చేసాం కాబట్టి మీరు పిలిచినా మేము రాలేకపోయాము. సో మేము అనుకున్న ప్లేసెస్ కూడా ఏది చూడలేకపోయామన్నమాట. మేము అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటిలాగా జరిగిందనమాట. అది రేపటి వీడియోలో షేర్ చేస్తానులేండి. ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్ నుంచి కూడా ఆటో మాట్లాడుకొని ఇంకైతే మేము వెళ్తున్నాం అనమాట. సో ఇది అమరావతికి వెళ్ళే రూట్ అండి. ఇక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది చూడండి, అమరావతికి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇంకా ఇక్కడ కొంచెం వాళ్ళు ఆటో వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది ఇక్కడ ఇది అక్కడ అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి కూడాను మనకి ఏమైనా బీచెస్ ఉన్నాయేమో అని కూడా అడిగాము. బీచ్లు అయితే ఏం లేవు vijayawadaలో, వైజాగ్లో ఉన్నాయి, ఇక్కడైతే లేవన్నారు. ఇంకా ఆటో అన్నకైతే మాట్లాడుతూ చెప్పామన్నమాట, అన్న ఒక మంచి రెసిడెన్సీకి తీసుకెళ్ళండి మమ్మల్ని, ఒక మంచి రూమ్ కావాలి, అన్ని సౌకర్యం బాగుండేలాగా అని చెప్పేసి అడిగాము. టెంపుల్ దగ్గరలోనే అడిగామన్నమాట. సో టెంపుల్ దగ్గరలోనే రూమ్స్ కొంచెం బాగాలేదు, అంటే ఒక 10 నిమిషాలు గ్యాప్ అనమాట. అంటే మనం తీసుకున్న రూమ్ దగ్గర నుంచి కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి 10 నిమిషాలండి, నడిచే వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకని ఇక్కడ దగ్గరలో తీసుకున్న మంచి రూమ్ అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే ఇప్పుడు 2:40 అయ్యింది. సో ఇప్పుడే మేము ఇంకా రైల్వే స్టేషన్ నుంచి కూడా, అంటే vijayawada రైల్వే స్టేషన్ నుంచి కూడా ఇంకా హోటల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడైతే ఒక రూమ్ తీసేసుకున్నామండి, ఏసీ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. సో చిన్న రూమ్ అనమాట. ఎంత బాగుందంటే ఒకసారి మీకు చూపిస్తాను, రూమ్ టూర్ చూపిస్తాను అనమాట ఇప్పుడైతే. సో దీనికి ఎంత అయింది ఏమని చెప్పేసి అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఓకేనా? డోర్ తీయదు. సో ఇంకా ఇప్పుడైతే నేనైతే మీకు రూమ్ టూర్ చూపిస్తాను. అలాగే దీనికి కాస్ట్ ఎంత అయింది అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే నేను రూమ్ టూర్ చేయబోతున్నాను. ఇదైతే రూమ్ అనమాట. ఒక్క నిమిషం ఉండండి. సో ఇది చిన్న రూమ్ అండి, చూడండి, చిన్న రూమ్ అనమాట. ఇది మనకి ఏసీ రూమే తీసుకున్నాం మనము. అండ్ టీవీ కూడా ఉంది. సో ఇప్పుడైతే మీకు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మనకి ఛార్జింగ్ అవి పెట్టుకోవడానికి ఇక్కడ ఇచ్చారు. అండ్ బెడ్ అయితే మా నలుగురికి సరిపోతుంది అనమాట హ్యాపీగా. సో ఇచ్చారు. అండ్ దాని తర్వాత అయితే ఇటుపక్క కూడా ప్లేస్ ఉంది, మనం ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడైతే చూడండి, మనం రెడీ అవ్వడానికి, మనం మిర్రర్ తీసుకురాలేదు కదా, సరిపోయింది. సో ఇక్కడ రెడీ అవ్వడానికి అయితే మనకి మిర్రర్ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి. సో ఇక్కడ బట్టలు అవి పెట్టుకోవడానికి అనమాట. నేనైతే ఇక్కడ పెట్టేస్తాను. మేము తెచ్చింది అయితే రెండే కాబట్టి ఈ రెండు కూడా ఇక్కడ పెట్టేశాను. సో ఇదనమాట. ఇంకా ఫుల్గా ఉంది పెట్టుకోవడానికి అయితే, ఓకేనా? సో ఇది టీవీ కూడా ఇచ్చారు, రిమోట్ ఉంది, పెట్టుకోవచ్చు నాన్న. సో ఇదనమాట.
సో ఇంకా ఇది వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చూపించాలని అనుకోవచ్చు. ఒకవేళ కొంతమందికి హెల్ప్ అవుతుంది కదా, ఎవరైనా vijayawada దుర్గమ్మ గుడికి వచ్చినప్పుడు ఇట్లా రూమ్స్ తీసుకోవాలన్నప్పుడు. సో మనకి గుడి దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ డిస్టెన్స్లో అయితే ఈ హోటల్ ఉంటుందన్నమాట. సో వాష్రూమ్ కూడా చాలా నీట్గా చాలా బాగుందండి. సో షవర్ కూడా ఇచ్చారనమాట. బట్ షవర్ అయితే మేము యూజ్ చేయలేదులేండి. సో హాట్ వాటర్ అయితే మనకి మార్నింగ్ మాత్రమే ఇస్తారనమాట ఇక్కడ ఈ రెసిడెన్సీలో.
కాయలు చూడండి, అలసిపోయి పడుకున్నారు.
నైట్ అయితే ఇవ్వరని చెప్పారు. మేము చన్నీళ్ళే పోసుకొని వెళ్ళామన్నమాట. నైట్ కాదులేండి, మేము ఒక 3:30కి దర్శనానికి వెళ్ళాం కాబట్టి ఈవినింగ్. సో మేము ఇంకా వేడిలో ఆ ఎండలో వచ్చాం కాబట్టి చన్నీళ్ళే పోసుకొని వెళ్ళాం. చన్నీళ్ళు అంటే మరీ అంత చల్లగా ఉండవు, కొంచెం నార్మల్గా ఉన్నాయన్నమాట. సో దానికంటే ముందైతే ఇంక ఇక్కడ రూమ్ టూర్ అవి చేసేసిన తర్వాత ఆలోపే మేము ఫుడ్ కోసం అయితే ఇంకా అక్కడ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే ఇంకా అమౌంట్ ఇచ్చి పంపించాము. అప్పుడే ఒక అక్క వచ్చారు కదా, ఆ అక్క అయితే మీకు ఏం కావాలో తెచ్చిస్తాననింది. సో సరే అని చెప్పేసి ఇంక మేము ఇట్లా మీల్స్ అయితే తెప్పించేసుకున్నాం అనమాట.
ఇంకా చపాతీలు, టిఫిన్ ఇవన్నీ ఎందుకులే ఊరికే అని చెప్పేసి ఒక ఫుల్ మీల్స్ అయితే ఒకటి తెప్పించేసుకున్నామండి. ఇక్కడ చాలా కాస్ట్ అనిపించింది. ఒక ఫుల్ మీల్స్ 225 రూపీస్ అనమాట. సో ఫుల్ మీల్స్ అంటే కరెక్ట్గా మా నలుగురికి సరిపోయేంత అన్నం వచ్చిందండి. నిజంగానే మనకి పెట్టిన డబ్బులకైతే ఏం డోకా లేదు, కానీ కాకపోతే మనమున్న దగ్గర నుంచి పోలిస్తే ఇది కొంచెం కాస్ట్ అనిపించింది. 225 రూపీస్ ఇచ్చి ఒక ఫుల్ మీల్స్ తెప్పించుకున్నాము. అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇచ్చారనమాట. బట్ సాంబార్లు మాత్రం చాలా తీయగా ఉన్నాయి. అంటే మేబీ ఇటు సైడ్ బెల్లం ఏమైనా ఎక్కువ యూజ్ చేస్తారేమో వంటల్లో. vijayawada వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కొంచెం చెప్పండి. సో బెల్లం ఏమైనా యూజ్ చేస్తారేమో, చాలా తీయగా ఉన్నాయన్నమాట. మనకి కొంచెం కొత్త కదండి ఇవన్నీ, ఇట్లాంటి ఫుడ్. నాకైతే తీయగా, మా పిల్లలు కూడా చాలా తీయగా ఉందని చెప్పేసి సాంబార్లు పక్కన పెట్టేస్తారు. బట్ పప్పు మాత్రం చాలా బాగుంది. టొమాటో పప్పు ఇచ్చారండి, నిజంగా అదే ఇచ్చేసున్నా తినేసి ఉండొచ్చు అనిపించింది, అంత బాగుందన్నమాట టేస్ట్ అయితే. టొమాటో పప్పు, అలాగే ఇంకా బెండకాయ తాలింపు ఇవన్నీ కూడా ఇచ్చారు. రసం కూడా బాగుంది. బట్ సాంబార్లో మాత్రం కొంచెం తీయగా, కొంచెం కాదు చాలానే తీయగా ఉందన్నమాట. మేబీ బెల్లం ఏమైనా యూజ్ చేస్తారేమో నాకు తెలియదు. సో అదనమాట. మిగతా అన్నీ కూడా బాగున్నాయి. ఇంకా కడుపు నిండా తిన్నాము. సో తినేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అవుదాంలే అని చెప్పేసి అయితే సో ఇంకా లంచ్ అయితే తింటూ ఉన్నాము. లంచ్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇంకా చూసారు కదా, ఇప్పుడే లంచ్ అవి కూడా తినేసామన్నమాట. బాగా ఆకలిగా ఉన్నింది. ట్రైన్లో ఫుడ్ ఏం బాగాలేదనమాట, అందుకే పిల్లలు అయితే ఏం తినలేదు. సో ఇంక రాగానే మంచి ఫుడ్ అయితే తెప్పించుకున్నాం, తినేసాము. సో ఇంకైతే పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసాము. ఇంకా ఆయన అయితే తింటూ ఉన్నారండి. సో ఇంకైతే ఫ్రెష్ అప్ అయ్యేసి దర్శనానికి అయితే వెళ్ళాలి. సో నేను ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ట్రావెలింగ్ బ్లాగ్ అంతా కూడా ఇందులో పెట్టేశాను కదా, ఇంకా రూమ్ అవి చూసేసారు ఎలా ఉందని. సో ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి మేమంతా రెడీ అయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి కూడా దర్శనము ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఓకే, హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. బాబాయ్ ఫ్రెండ్స్. షవర్ వచ్చేసిందా?